సమస్యల పరిష్కారానికి చట్టబద్ధత కలిగిస్తూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రయోగాత్మకంగా తెనాలిలో వాట్సాప్ కంప్లైంట్ సెల్ ప్రారంభించిన విషయం అందరికీ తెలుసు. ఈ సెల్ పనితీరును గమనిస్తే దాదాపు సక్సెస్ అయిందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన తెనాలికి సంబంధించి ఇరవైకి పైగా వివిధ శాఖల్లో వచ్చే సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రత్యేక నెంబర్తో వాట్సాప్ కంప్లైంట్ సెల్ను ప్రారంభించిన విషయం విదితమే. గడచిన రెండు వందల యాభై రోజుల్లో తెనాలి పురపాలక సంఘానికి సంబంధించి మూడు వందల తొంభై కంప్లైంట్స్ రాగా వాటిలో మూడు వందల పదకొండు పరిష్కరించారు. ఇంకా డెబ్బై తొమ్మిది దాకా పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇతర శాఖలకు సంబంధించి దాదాపు మూడు వందల ముప్పై ఆరు కంప్లైంట్స్ రాగా ఎనభై ఒకటి మాత్రమే పరిష్కరించబడ్డాయి. ఇంకా రెండు వందల యాభై దాకా పెండింగ్లో ఉన్నాయని తెలుస్తోంది. అయితే పెండింగ్లో ఉన్నవి ప్రభుత్వం తీసుకోవాల్సిన పరిపాలనా పరమైనవి అని తెలుస్తోంది. ఇక ఈ వాట్సాప్ కంప్లైంట్ సెల్ని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. డెబ్బై ఆరు ఐదు వందల తొంభై తొమ్మిది ముప్పై ఐదు తొంభై తొమ్మిది మూడు seven six five double nine three five double nine three number ద్వారా మరి మీ ప్రాంతంలోని సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి.